జోషి బాయ్. హాయ్ అండి. ఇంక మా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంక వంట చేయలేదు, ఇప్పుడు ఇంక వంట స్టార్ట్ చేయాలి. డైలీ ఏదో ఒక వీడియో అయితే ఖచ్చితంగా పెడతాను కదా, ఈ రోజు ఒక వీడియో లైవ్ చేయాలి. ఇంకా ఆ వీడియో పని మీద ఉన్నారు మా బావ. రోజు కూడా ఈ కింద ఇరకల్లాంటి తొడకపోతే అలాగే ఎక్కువ రోజులు అయిపోతే ఇంకా ఎక్కువైపోద్ది. రోజు అయితే ఇరకల్లాంటి ఇది ఒక నాకు పొద్దున్నకి ఒక ఇల్లు తొట్టమంటే ఎక్సర్సైజ్లు చేసినట్టే. ఇంట్లో పిల్లలుంటే అమ్మలకి వేరేగా ఇంకా ఎక్సర్సైజ్లు ఏమి చేయక్కర్లేదు. వాళ్ళ బొమ్మలన్నీ ఎత్తుకొని ఈ ఇల్లు అవన్నీ రూట్ చేసేసరికి సరిపోద్ది. బావా టిఫిన్ చేయాలి.
పిల్లల్ని బాక్స్‌లో ఏం పెట్టావు?
పిల్లల బాక్స్ లోకి చపాతీ పెట్టాను, అలాగే జీడిపప్పులు కూడా కొన్ని పెట్టా. నీకేటి చేయాలి?
నాకు చపాతీ వద్దులే. ఫ్రూట్స్ ఏమున్నాయి?
యాపిల్ ఉన్నాయి, దానిమ్మ ఉన్నాయి, మామిడి పళ్ళు అయిపోయినాయి లేవు. ఏ దానిమ్మలు జ్యూస్ చేస్తే అది వడగట్టాలి, ఆ గింజలు అవన్నీ పోతాయి.
పోతే వద్దులే, డైరెక్ట్‌గా తినేస్తాను వాళ్ళిచ్చేసి.
ఏమి మళ్ళీ నాకు డబల్ పని, వలాలి ఇంకా జ్యూస్ చేయాలి. నేను కూడా అదే తినేస్తా ఒక దానిమ్మ పండు.
నువ్వు? సరే.
ఈ దానిమ్మ పండు వలిసి తినడానికే బద్ధకానికి ఎక్కువ తెచ్చినా సరే నేను ఎక్కువ తిన్ను. కేజీ దానిమ్మ పళ్ళు 250 అంట. అమ్మో. ఇదిగో నీకు ఒక దానిమ్మ పండు వలిసేసా.
Thank you. నువ్వు వలుసుకుంటున్నావా?
ఇంకా నాకు దగ్గు తగ్గలేదు, దానిమ్మ పండు పర్లేదా?
ఫలూదాలు, ఐస్ క్రీములు అవి కావాలంటావు. ఫ్రూట్స్ మాత్రం తినవు.
అడుగుతాను కానీ ఎప్పుడైనా కొనేసి తెచ్చేసావా అసలు?
నువ్వు ఇలాగే నీకు మళ్ళీ జలుబు దగ్గు చేసిద్దనే తాగట్లేదు.
ఓ నానాయనే, పెళ్ళం మీద ఎంత జాగ్రత్త.
టిఫిన్ అయిపోయింది. మరి మరి లంచ్ సంగతి ఏంటి?
అయిపోయింది లంచా? ఇదిగోండి ఈ రాజుగారు కోడి పలావ్, రాజుగారు కోడి పలావ్ అనేసి 3 రోజుల నుంచి కలవరిస్తాను. ఇంకా నువ్వు చికెన్ తీసుకుని వస్తే ఈ రాజుగారి కోసమైనా ఇంకా రాజుగారి కోడి పలావే చెయ్యాలనుకుంటున్నాను.
వండు మరి. ఎప్పుడు బిర్యానీలు అయిపోతున్నాయి కదా, అందుకే సరే రాజమండ్రి భీమవరం స్టైల్లో అటువైపు అంట రాజుగారి కోడి పులావు చిట్టి ముత్యాల రైస్తో చేస్తారంట, ఇక్కడ దొరుకుతాయి.
మరి ఇక్కడ చిట్టి ముత్యాల రైస్ ని గోవింద భోగ్ అంటారు. ఇంకా రైస్ కూడా తేవాలి, రైస్ కూడా లేదు.
సరే చేస్తానులే. ఇంకేమి?
ఇదిగోండి మా బావ మార్కెట్కి వెళ్ళి తీసుకుని వచ్చారు. ఇవి చిట్టి ముత్యాల రైస్ కేజీ 100 రూపాయలు అంట. ఇంకా ఇది కేజీ చికెన్ 250 ఉందంట. ఇంకా ఇదేమో కొత్తిమీర పుదీనా అనమాట. ఇంకా వంట స్టార్ట్ చేసేయాలి. నేను ఎప్పుడు కూడాను మా ఇంట్లో బిర్యానీ అయినా పలావ్ అయినా సరే ఇదే గ్లాస్ తో ఎక్కువగా నేను మెజర్ చేసి వండుతాను. అసలు ఇప్పుడు ఈ కేజీ చిట్టి ముత్యాల రైస్ అసలు ఈ గ్లాస్ తో ఎన్ని గ్లాసులు అవుతాయి అనేది ఒకసారి కొలుస్తాను. నాకు తెలిసి కరెక్ట్ గా ఒక 2 కప్పులు అయితే అవుతాయి. ఒకటి, అదిగోండి చెప్పాను కదా కరెక్ట్ గా 2 గ్లాసులు అయ్యాయి అనమాట. ఈ కప్పుతో 2 గ్లాసులు అయ్యాయి. ఈ రాజుగారి కోడి పలావ్ అనేది మీరు ఎప్పుడైనా సరే ఇంట్లో ట్రై చేశారా? ట్రై చేస్తే కామెంట్ చేయండి. నేను ఇంట్లో ట్రై చేయడం ఫస్ట్ టైం, బయట రెస్టారెంట్ లో కూడా ఇప్పటి వరకు ఎక్కడా తినలేదు. ఈ రైస్ అయితే మాత్రము భలే స్మెల్ వస్తాయి. వావ్, అసలు మంచి స్మెల్ వస్తాయి. చిన్న గింజలు అనమాట, నూకల్లాగా ఉంటాయి చూడడానికి. అసలు దీంతో ఈ పలావ్ ఎలాగొస్తుందో ఏంటో నాకైతే కొంచెం చూడాలి ఎలాగొస్తుందో ఏంటో. ఇంకా లేట్ చేయకుండా వంట స్టార్ట్ చేసేస్తాను. ముందుగా పలావ్ కోసమని ఇదిగోండి వెల్లుల్లి, అల్లము, కొంచెం జీడిపప్పులు, అలాగే ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ కూడాను పేస్ట్ చేసుకోవాలి. ఇంకా నేనైతే కేజీ చికెన్ కి సరిపడేటట్టు తీసుకున్నాను. మీరు తీసుకునే క్వాంటిటీ తగ్గట్టు కొంచెం తగ్గించి పెంచుకొని చేసుకోవచ్చు.
ఇదిగోండి, ఇందులో బిర్యానీ వండి చాలా, బిర్యానీ పులావ్ ఏదో ఒకటి వండి చాలా రోజులు అయిపోయింది. అసలు ఈ తెప్పాలనే నేను అసలు వాడలేదు ఈ మధ్యన, ఎక్కువగా కుక్కర్లోనే వండేస్తున్నాను. ఇప్పుడు కేజీ రైస్ తో వండుతున్నాను కదా, కేజీ రైస్ కేజీ చికెన్ కాబట్టి ఇందులో వండుతున్నా, కుక్కర్లో కాకుండా. ఇదిగోండి చికెన్ కడిగేసి పెట్టుకున్నాను. ఇప్పుడు బిర్యానీ కూడాను, బిర్యానీ నాకు ఆ బిర్యానీయే నడుస్తుంది, పలావ్ పలావ్ అంటారు కానీ నాకేందో వెంటనే బిర్యానీ అనే వస్తుంది. ఇంకా ఈ రైస్ కూడాను ఒకసారి కడిగేసి ఉంచుతాను. ఇంక ఇదిగోండి ఫస్ట్ అయితే ఈ చికెన్ ని మనము కొంచెం కుక్ చేసుకోవాలి. నేనైతే ఈ కళాయిలో కుక్ చేసుకుంటాను. ఇంకా ఆయిల్ అయితే వేడెక్కిపోయింది, ఇంకా బుర్ర పోయింది నాకు, కళాయి వేడెక్కిపోయింది, ఆయిల్ వేస్తాను. కేజీ చికెన్ కదా, కొంచెం కేజీ చికెన్ తగ్గట్టే ఆయిల్ పడుతుంది. ఆయిల్ వేడెక్కింది. ఇంకా ముందుగా నేను కడిగి పెట్టుకున్న ఈ చికెన్ అయితే వేస్తున్నా. ఇంకా మా బావ ఒక 2 లెగ్ పీసులు కూడా తెచ్చారు. ఇప్పుడు ఈ చికెన్ లోనే ఇందాక మనం అల్లము, వెల్లుల్లి, ఉల్లిపాయ ముక్కలు, జీడిపప్పు అన్ని కలిపి పేస్ట్ చేసుకున్నాం కదా, పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కారం, కొంచెం అంత గరం మసాలా, అలాగే కొంచెం ధనియాల పొడి. ఇప్పుడు వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఈ చికెన్ ని ఇలా బాగా కలిపి ఫ్రై చేసుకోవాలి. కళాయి కొంచెం ఇరకం అయిపోయింది. ఇంకొక స్టీల్ కళాయి ఏమో అది బాగా పెద్దదైపోద్దని ఇందులోనే కొంచెం అడ్జస్ట్ చేసి చేసేస్తున్నా. ఎలాగో మనము ఎక్కువ వాటర్ పోసి కర్రీలా ఉడికించాం కదా, కాబట్టి సరిపోద్ది ఈ కళాయి. కొంచెం జాగ్రత్తగా కలుపుకోకపోతే ఈ కళాయిలోని చికెన్ ముక్కలు వెళ్ళి గ్యాస్ స్టవ్ లో పడిపోతాయి. చికెన్ ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఎక్కువ కాదు, మళ్ళీ కర్రీకి వేసిన వాటర్ వేసేయకండి, కొంచెం అంత వాటర్ వేసేసి మూత పెట్టి ఉడికిద్దాము కాసేపు. ఈ వాటర్ అయితే సరిపోతాయి. ఇంక ఇప్పుడు మూత పెట్టేసి చికెన్ బాగా ఉడికించుదాం. ఈ చికెన్ అయితే మూత పెట్టాం కదా అని అలా వదిలేయకూడదు, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి.
ఎంతవరకు వచ్చింది రాజుగారి కోడి పులావ్?
రా వచ్చి తినేయడమే. ఇంకా చికెన్
వాతావరణం చల్లగా ఉంది కానీ ఒక మంచి వర్షం పడితే ఇలాంటప్పుడు,
ఇప్పుడు పడకపోయినా పర్లేదు, మనం తినేటప్పుడు పడితే అబ్బా బాగాలేకుంటది. కానీ ఏమడతాను మా బావ వర్షం పడితే బాగుంది అన్నాడు, కానీ ఇప్పుడే తగులుకొని ఈ చినుకులు. ఇంకా లేట్ చేయకుండా ఈ చికెన్ ని ఇంకొక బర్నర్ మీదకి మార్చేసి ఇక్కడ ఇంకా ఇదిగోండి తపేలా పెట్టేస్తాను పలావ్కి. బాందేవుడు కరుణించాడు మా బావ కోసము.
ఈ చిన్న చిన్నలు పెద్ద వర్షం అయిపోవాలి, క్లైమేట్ కూల్గా అయిపోవాలి.
అయిపోద్ది అయిపోద్ది.
అప్పుడు బిర్యానీ తింటే మజానే వేరు.
వేరు వేరు. ఇప్పుడు ఈ తెపాలాలో ఫస్ట్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఫస్ట్ ఇందులో బిర్యానీ ఆకు, ఇలాచి, చెక్క ఇవన్నీ కూడా బిర్యానీ స్పైసెస్ వేసుకుంటున్నా. ఇప్పుడు ఇందులోనే కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే కట్ చేసుకున్న ఎండుమిరపకాయలు వేసేస్తున్నా. పలావ్లో ఎండుమిరపకాయలు కంపల్సరీ వేసుకోవాలంట. అలాగే ఈ పలావ్కి మెయిన్ ఉల్లిపాయలు అంట. ఇదిగోండి ఇలా తొక్కలు తీసేసి ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నా ఒక 7 ఉల్లిపాయలు ఆయిల్లో బాగా ఫ్రై అవనివ్వాలి. ఇందులోనే కొంచెం అంతా కరివేపాకు కూడా వేసుకుంటున్నా. చూడండి ఉల్లిపాయలు ఈ విధంగా బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ని వేస్తాను.
ఇప్పుడు ఈ రైస్ లో కొంచెం అంత ఉప్పు వేసుకోవాలి, రుచికి సరిపడా ఉప్పు. అలాగే కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఇందాక నేను చికెన్ కి సరిపడేటట్టు కొంచెం కారమే వేసాను. ఇప్పుడు రైస్ లో కూడాను కొంచెం కారం వేసుకుంటున్నా. అసలుకే కేజీ రైస్ కదా, మరి దానికి సరిపడేటట్టు ఉండాలి కారం, మసాలాలు, ఉప్పులు అన్ని కూడా. తర్వాత కొంచెం అంత నెయ్యి ఒక 2 స్పూన్లు వేసుకున్నా. ఇప్పుడు ఈ రైస్ ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రైస్ ఫ్రై అవ్వడంలోనే ఈ బిర్యానీ టేస్ట్ ఉంటుందంట. సారీ పలావు, ఎన్నిసార్లు బిర్యానీ అనేస్తున్నానో, నాకు బిర్యానీనే బాగా అలవాటు, పలావులు అవన్నీ చాలా తక్కువ అలవాటు అనమాట. అదేనండి పలావు. ఇదిగోండి ఒక సైడ్ చికెన్ అవుతుంది, ఒక సైడ్ రైస్ ఇంకా అవుతుంది. ఇంకా ఇంతలో మా పిల్లలు కూడా స్కూల్ నుండి వచ్చేసారు. మా ఆయన ఇంట్లో ఉంటే నాకు ఏ పనులు తేలవు తెమలవు, ఇలాగే ఉంటది అనమాట. ఇదిగోండి మా వాళ్ళు వచ్చేసారు. నేను మా బావ అన్నం అనగల ఒక 2 చినుకులు పడి వర్షం కూడా ఆగిపోయింది, చినుకులు కూడా ఏం లేవు. చూడండి చెమటలు అసలు మామూలుగా లేవు. ఇప్పుడు అసలు వర్షాకాలమా లేదంటే సమ్మర్ సీజనా అన్నట్టు ఉన్నాయి. ఎండలు లేకపోయినా సరే వేడి అలాగుందనమాట. ఈ రైస్ ఈ ఆయిల్లో ఈ ఉల్లిపాయల్లో ఎంత బాగా ఫ్రై అయితే అంత బాగా వస్తుందంట. ఇంకా కలుపుతూనే ఉన్నాను. ఒక సైడ్ ఏమో చికెన్ అయిపోయింది, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఈ పలావ్ తిన్న తర్వాత ఎవరికైనా సరే అన్నం కావాలి అనుకుంటే వైట్ రైస్ అయితే వండాను, ఇంకా చారేమి వండలేదు, పెరుగుంది. ఈ పలావ్ తిన్న తర్వాత ఎవరైనా అన్నం తినాలనుకుంటే పెరుగన్నం తినడమే, ఇంకా చారు ఉండే ఓపిక కూడా నాకు లేదు. ఈ రైస్ ఎలా కలిపినా సరే భలే ఉంటది. ఎందుకంటే బాస్మతి రైస్ అనుకోండి ఇరిగిపోతాయి, పొడుగ్గుంటే ఇరిగిపోతాయి ఏమో అనుకుంటాం, కానీ ఇవైతే చిన్న చిట్టి నూకల్లాగా ఉన్నాయి కాబట్టి మనం ఎలా గరిటతో కలుపుకున్నా సరే ఏ టఫ్. ఆ చికెన్ ఉడకడానికి ఎంత టైం పట్టిందో ఇప్పుడు ఈ రైస్ ఫ్రై అవ్వడానికి అంత టైం పడుతుంది. ఏటో కేజీ రైస్ కదా, అసలుకే మొత్తం ఫ్రై అవ్వాలి బాగా. ఇంకా మా వాళ్ళకి తెలీదు నేను ఈ పలావ్ ఇవన్నీ చేస్తున్నాను, లేదంటే వచ్చేస్తారు వంటగదిలోకి. రైస్ చూడండి పొడి పొడిగా అయితే బాగా ఫ్రై అయ్యింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కుక్ చేసుకున్నాం కదా చికెన్, ఈ చికెన్ ఇందులో వేసేయాలి. ఎక్కువ గ్రేవీ ఏం లేదులేండి, చాలా తక్కువ గ్రేవీనే ఉంది. ఇప్పుడు దీని అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. అసలు ఈ తపేలా సరిపోద్దో సరిపోదో, ఇంకెంతకు మించిన తపేలా పెద్దది కూడా మా ఇంటి దగ్గర లేదు, సరిపోతుందేమో చూద్దాం ఏమైతుందో. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. నేను ఈ గ్లాస్ తో 2 గ్లాసుల రైస్ తీసుకున్నా, ఇప్పుడు 4 గ్లాసుల వాటర్ కొలిసేసి వేస్తున్నా. ఇదిగోండి 1 2 3, ఏందో 3 గ్లాసులకే తెప్పేలా నిండిపోయినట్టుంది, ఇంకొక గ్లాస్ వెయ్యాలి. ఇంకా 4 గ్లాసులు వాటర్ అయితే వేసేసాను. అబ్బాయి ఎంత బిర్యానీ అసలు తినగలమా లేదో, మా బావ వండేమన్నారు కదా, నేను కూడా నువ్వు లెక్క తొక్క లేకుండా వండేస్తున్నా. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనా వేస్తున్నా. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసి ఉప్పు ఏమైనా సరిపోకపోతే ఇప్పుడే చూసి వేసుకోవాలి. నాకైతే కరెక్ట్ గా సరిపోయింది, ఇన్ కేసు ఎవరికైనా సరిపోకపోతే ఇప్పుడే వేసుకోండి. ఇంక ఇప్పుడైతే నేను మూత పెట్టేస్తాను. ఒక్క ఉడుకు వచ్చినంత వరకు హై ఫ్లేమ్ లో ఉడికించుకోవాలి. ఇదిగోండి ఇంకా ఉడకడం అయితే స్టార్ట్ అయ్యింది. అసలు ఇది ఉడుకుతుందో ఉడకదో, తప్పేలా సరిపోద్దో సరిపోద్దో. సరేలేండి, ఒకసారి మనం వండితే ఇంకోసారి బుద్ధి వస్తుంది, ఇంకోసారి మనకు ఒక ఐడియా కూడా వస్తుంది. ఇంక ఇప్పుడైతే మనము లో ఫ్లేమ్ లో పెట్టి మిగిలిన రైస్ మొత్తాన్ని ఉడికించుకోవాలి. ఆయిల్ నెయ్యి వేసాం కాబట్టి ఇంక ఫుల్ ఉంది, మనం ఇంకేమి వేయక్కర్లేదు, సరిపోద్ది.
సిమ్లో పెట్టి కూడా కాసేపు ఉడికించాను. ఒకసారి ఎలాగుందో ఏంటో కలుపుతాను. ఇంకా కింద కాస్త చెమ్మలాగుంది, ఇంకా కాసేపు ఉడకాలి. ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇంకా సేపు మూత పెట్టి ఇంకా సేపు ఉడికిద్దాము. కాసేపు అయ్యింది, ఇంక ఉడికిపోయి ఉంటది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నా. కాస్త చల్లగైతే తినడమే. ఇంకా బిర్యానీ వండడం అయిపోయింది. కొంచెం చికెన్ అనమాట, చికెన్ కర్రీ వండుతున్నా. అంటే కేజీ కంటే మా బావ కొంచెం ఎక్కువ తెచ్చారంట, ఆ ఎక్స్ట్రా అది కర్రీ వండుతున్నా. గట్టిగా తింటే ఒక మనిషి తినేయచ్చు. ఇది ఆ బిర్యానీ ఆ పలావ్లో వేసేస్తానంటే మా బావ కదా మాట వినలేదు. కేజీకి కేజీనే వెయ్యి, కొంచెం ఎక్స్ట్రా ఉన్నా సరే కూర వండు అన్నారు. ఇంకా కూర వండుతున్నా. ఉప్పు అదంతా సరిపోయింది. ఇంకా సేపు ఉడికితే చికెన్ కూర కూడా రెడీ అయిపోద్ది. తినే టైంకి గట్టిగా వర్షం పడిపోవాలంటే గట్టిగా అండెక్కిపోతుంది. ఇదిగోండి రాజుగారి కోడి పలావు, వైట్ రైస్, అలాగే కొంచెం చికెన్ కర్రీ. ఇంకా వంట అయిపోయింది. గ్యాస్ స్టవ్ అన్ని క్లీన్ చేసేసాను. వంట చేయగా వచ్చిన గిన్నెలు కూడా తోమేశాను. సింక్ ఖాళీ అయిపోయింది. ఇంకా మా ఆయనకి నచ్చింది చేయమన్నారు కాబట్టి చేశాను. కాబట్టి పిల్లలు స్కూల్ నుండి వచ్చాక వీళ్ళకి డ్రెస్ చేంజ్ అన్ని కూడాను మా ఆయనే చేశారు.
అమ్మా చోట న్యూ క్వెన్స్ తెచ్చద్దు.
ఓయ్ చోటు న్యూ క్రయన్స్ తెచ్చాడా? నీకు కూడా ఇస్తాను. ఓకే ఉన్నాయి ఇస్తాను.
నీకు ఉన్నాయిలేరా.
స్కూల్లోనో ఎవరైనా ఏదైనా కొత్తగా తెస్తే అమ్మ అలా తెచ్చారు అంటాడు. అంటే నాకు అది కావాలి అని ఇండైరెక్ట్ గా చెప్తాడు అనమాట.
నాకు బుజ్జి కావాలి.
ఏం బుజ్జి? టీవీలోనా బుజ్జి కావాలా? ఏం బుజ్జి?
కల్కి మూవీలో బుజ్జియా?
అబ్బో ఎందుకు?
కలకి
ఆ ప్రభాస్ అన్న అడుగుదాంలే, పంపిస్తాను నీకోసం.
ప్రభాస్ అన్న.
ప్రభాస్ అన్న. ఇంకా సరే అయితే వంట అయితే అయిపోయింది. ఇంకా ఫ్రెష్ అయిపోయాక ఇంకా తింటాము. ఈ లోపల అవి కూడా కాస్త చల్లగా అవుతాయి. చెప్ప నేనైతే ఫ్రెష్ అయిపోయాను. నేను ఫ్రెష్ అయిపోయేసరికి చూడండి మా బావ వంటగదిలోకి వెళ్ళిపోయి ఏవో చెకింగ్లు చేస్తుండు.
అంటే ఎలా వచ్చింది ఏంటని. అదే కొంచెం పులావ్ కాబట్టి ఇది కొంచెం ముద్దలాగా వచ్చింది, కానీ స్మెల్ అయితే బాగా వస్తుంది. కొంచెం చికెన్ కర్రీ కూడా వండారు.
చికెన్ కర్రీ వండ, అన్నం వండ, కావాలంటే పెరిగేసుకొని తినడమే.
ఓకే ఓకే, నేను రెడీ అయిపోయాను, ఇంక తిందామా?
తినేద్దాం. నాకు కూడా ఆకలి అవుతుంది. పొద్దున్న దానిమ్మ పండు తిన్నాం, ఏం తినలేదు ఇద్దరం. నాన్నక టీ షర్ట్ బాగుందమ్మా.
నువ్వు సెలెక్ట్ చేసింది అది.
నా సెలక్షన్ ఎప్పుడు సూపర్ తెలుసా. కాస్త చల్లగా అయింది. ఇంక ఇప్పుడైతే తినడానికి కూర్చున్నాము. మజ్జిగ చేసి తెచ్చి పెట్టానో లేదో, ఇదిగోండి మా పిల్లలు మజ్జిగ తాగేస్తున్నారు.
ఫస్ట్ నువ్వు తిను మాధవి, నువ్వు తిని తర్వాత పిల్లలు పెట్టు. ఎలాగుందో చెప్పు.
అంటే ఫస్ట్ ప్రయోగం నా మీదేనా?
ప్రయోగమే ఉందిలే, బాగానే ఉంటుంది.
చాలా బాగా వచ్చింది.
నువ్వు టేస్ట్ చూస్తావా చూడు. బాగుందా జోష్ను?
బాగుందా?
చికెన్ కూడా ఉడికింది కదా బాగా.
చాలా బాగా ఉడికింది. ఇదిగో లెగ్ పీసులు చూసావుగా, ఊడొచ్చేస్తుంది చక్కగా.
ఎప్పుడు ఈ చిట్టు ముత్యాలతో పాయసము ఇదే తప్పించి ఇలా బిర్యానీ తిన్న ఫస్ట్ టైం నేను కూడా. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది,
అందరము తినేసాము, గిన్నెలు కూడా తోమేశాను. ఎలాగుంది చెప్పండి తండ్రి కొడుకులకి బిర్యానీ? బిర్యానీ కాదు పలావ్, అదే ఏదో ఒకటి.
బాగుంది
ఎలాగుంది?
బాగుంది. ఎప్పుడు బిర్యానీ కాకుండా ఇలాగ అప్పుడప్పుడు చేసుకుని తింటే బాగానే ఉండింది.
మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కి ఎప్పటి నుండో గివ్ అవే ఇవ్వాలనుకుంటున్నాను. నా దగ్గర ఉన్న శారీస్ గానీ జ్యువెలరీ గానీ ఏదో ఒకటి పంపిస్తాను. దానికి మీరు నా ఈమెయిల్ ఐడి eswarmadhu224@gmail.com కి మీ పేరు అలాగే మీ ఫుల్ అడ్రస్ అనేది మెయిల్ చేయండి. నా ఈమెయిల్ ఐడి కింద డిస్క్రిప్షన్ లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ మంత్ ఎండింగ్ లోపు నేను కొంతమందిని సెలెక్ట్ చేసి వారికి నా దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ పంపిస్తాను. ఇంకా కాసేపు రెస్ట్ తీసుకొని ఈవినింగ్ అలా బయటకు వెళ్ళాలనుకుంటున్నాము.
నాకైతే ఫుల్ నిద్ర వస్తుంది.
ఏమై తిన్నాడుగా బిర్యానీ, నిద్ర వస్తుందట.
నువ్వు తినలేదు, నేనే తిన్నాను.
నేను కూడా అందరము తిన్నాంలేండి. సరే అయితే నువ్వు పడుకోలే, నేను పిల్లలు ఉంటాం.
సరే
ఈవినింగ్ అయింది. మా పిల్లలకి స్నాక్స్ కి అయితే మొన్న శనగొండలు చేశాను కదా, శనగొండలు అయితే ఇస్తున్నాను. ఇందాక నుంచి కప్పు తీరా కప్పు తీరా అంటే కప్పు తీయలేకపోతున్నారు ఇద్దరు కలిపి. మా పిల్లలతో పాటు నేను కూడా ఒకటి తింటా. మా బావ మధ్యాహ్నం పడుకున్నారు. ఇంక ఇప్పుడు టైం అయితే చాలా అయ్యింది కానీ ఇంకా లేగలేదు, పడుకునే ఉన్నారు. ఈ వీక్ మొత్తము పాప మా బావకైతే అసలు సరిగా నిద్ర లేదు. నైట్ డ్యూటీలు అండ్ మార్నింగ్ డ్యూటీలు ఈ వీక్ మొత్తం ఓటీలు చేశారు. నేను ఎప్పుడో తినేసాను, మా పిల్లలు ఇంకా స్లోగా తింటున్నారు. తినేస్తే హోంవర్క్ చేసేద్దురులే ఫాస్ట్ గా. నెక్స్ట్ ఇవి ఈ పేజ్ లో, నెక్స్ట్ ఈ పేజ్ లో చదువు. ఇదిగోండి ఇంక మా బావ కూడా పడుకొని లెగిసిపోయారు. డబుల్ డ్యూటీలు చేసావు కదా, పడుకున్నంతసేపు పడుకొని నేను లేపకూడదని లేపలే.
కాఫీ పెట్టు, కాఫీ ఇవి అడుగుతాను.
ఇంక నేను చెప్తానులే, నువ్వు తాగు కాఫీ, గట్టి పట్టుకో. ఈవినింగ్ ఎక్కడికైనా బయటికి వెళ్తాము అనుకున్నాము. మా బావ పడుకోనేమో లేట్ గా లెగిసారు. మా పిల్లలకు కూడాను ఫుల్ గా హోంవర్క్లు ఇచ్చారు. దానికి తోడు రేపు కొన్ని అడుగుతారంట క్లాస్ రూమ్ లో. ఇంకా అవన్నీ వీళ్ళకి చెప్పేసరికి టైం ఏమో 7:10 అయ్యింది టైము. ఇంక ఈ టైం అప్పుడు షాపింగ్ మాల్ కి ఎక్కడికి వెళ్ళం గానీ మధ్యాహ్నం ఫుల్ గా బిర్యానీ తిన్నాం కదా, ఇంకా రివర్ సైడ్ అలా వాకింగ్ లాగా కాసేపు వెళ్ళాలనుకుంటున్నాము. రివర్ సైడ్ వెళ్తాము.
వెళ్దామా రివర్స్?
మా ఓడు చూడండి ఓం బూమ్ బుష్ అనేమో మంత్రాలు చదువుతాడు.
వాకింగ్ చేసుకుని వస్తే మళ్ళీ నైట్కి ఇంకొంచెం బిర్యానీ తినొచ్చు, కడుపు కొంచెం ఖాళీ అయింది.
మళ్ళీ మా బాబు చెప్పాడు, నేను 2 గ్లాసులు వండేసాను, ఇంక సగం ఉందనమాట, సగమే తిన్నాము. ఇంక ఇప్పుడు వాకింగ్ చేస్తే మధ్యాహ్నం తిన్నది కాస్త అరుగుతుంది, మళ్ళీ నైట్ ఫుల్ గా అమ్ముడు లెక్స్డు పులావ్ కుమ్ముడు. పద ఇంకా వెళ్దాం పద.
ఈరోజు సైకిల్ కూడా ఈవినింగ్ ఏం చేయలేదు కదా ఇల్లు, వాకింగ్ అయిద్దిలే.
సైకిల్ తొక్కలేదు, పార్కింగ్.
ఏయ్ బాబు ఏంటా పని, మనం వచ్చింది వాకింగ్ కాబట్టి పద, ఆ చివరి దాకా పార్క్ ఉండిద్ది కదా, ఆ పార్క్ దాకా వాకింగ్ చేసుకుని వద్దాం.
సరే
అత్తమ్మ అమ్మ ఎక్కడ ఉంటారు ఇప్పుడు? లేరు అత్తమ్మ అమ్మ.
ఇక్కడ అసలు రోడ్ లైట్లు కూడా లేవు అనమాట, అటు ఇటు. అదిగోండి అక్కడ లైటింగ్ కనిపిస్తుంది కదా, అదేనమాట పార్క్. మా వాళ్ళు లైట్లు కనిపించిన నుంచి వెళ్ళిపోతామా వెళ్ళిపోతామా అంటున్నారు.
అయిపోయి టైం అయిపోయి క్లోజ్ చేస్తారు గేట్.
కరెక్ట్ గా మేము వచ్చాము, లైట్లు కూడా అన్ని ఆఫ్ చేస్తారు. ఇదిగోండి తాళాలు వేసేస్తున్నారు. 7:30 అయ్యింది, 7:30 కల్లా క్లోజ్ చేసేస్తారు.
నెక్స్ట్ టైం వద్దాంలే మళ్ళీ.
అయ్యో మా పిల్లలు ఎంతో ఆశపడ్డారు ఆడతాము పార్క్ లో అని. సరే నెక్స్ట్ టైం కొంచెం వేగంగా వద్దాము,
సరేలే మళ్ళీ టుమారో వద్దాం, tomorrow. Okay okay.
రేపు వేగంగా వద్దాము, అప్పుడు ఆడుకుందరా, ఓకేనా?
You disappointed. లే
నడిచి నడిచి అలసిపోము, కాసేపు రెస్ట్.
నాన్న చూడు.
పెట్టది ఎవరో టీ తాగారు అది.
పెట్టది. వాటర్ దగ్గరికి వెళ్దాం పద మాధవి, పద. వాటర్ చాలా దగ్గరికి వచ్చినాయి. ఇక్కడ వాటర్ అంతా బురద బురదగా ఉండిద్ది.
మన సైడ్ బీచ్ లాగా ములగడానికి అవ్వదు,
బీచ్ కాదు యాక్చువల్గా ఏంటంటే దగ్గరలోనే సముద్రం, ఇది నాది కలుస్తాయి.
బీచ్ కాదు అది, నది సముద్రం కలుస్తాయి కదా ఇక్కడ.
Wow, this is nice.
అటువైపు అలా సముద్రం అనమాట. అవన్నీ షిప్స్ పోర్టుకి వెళ్తాయి.
కాసేపు నీటిలో కూడా ఆడేసాము, ఇంక మళ్ళీ కాసేపు కూర్చున్నాము. మంచి కూర్చో. మా వాడు ఆల్రెడీ నిక్కర్ తడిపేసుకున్నాడు. ఇంకా టైం అయితే 8:15 అయిపోతుంది, గంట అయ్యింది వచ్చి ఇంకెళ్ళిపోతున్నాము. మా నాన్న కూడాను పొద్దున పూట ఏటి నుంచి వాటర్ తెస్తాడు అనమాట, ఇలా కావిడితో బిందెలతోటి. మా పిల్లలకి చూపించగానే తాత అమ్మమ్మ ఇంటి దగ్గర ఉన్నాడు అంటుండ్రు. ఇక్కడ బెంగాలీ పెళ్ళిళ్ళలో ఇలా పెట్టుకుంటారు సేమ్ ఇలాంటివి.
కొత్త పెళ్లి కూతురు పెళ్లి కొడుకు. ఇంకా భయమే ఇక్కడ దాటడానికి మా వాళ్ళకి.
7:15 బయలుదేరాము, ఇప్పుడు 8:30 అయింది, ఇంటికి వచ్చాము. ఇంకా అందరము స్నానాలు చేసుకుని ఫ్రెష్ అయిపోయి తింటాము. బయటికి వెళ్ళామని మాటకే గానీ అసలు ఫుల్ చెమటలు వచ్చేసాయి.
అందరం ఫ్రెష్ అయిపోయాము. మళ్ళీ పొద్దున్న మిగిలిన బిర్యానీ అయితే తినేస్తున్నాం. బిర్యానీ కాదు, రాజుగారి కోడి పులావ్.
మా ఆయన చేయమన్నందుకు అవస్థ తీరిపోయేలాగా మధ్యాహ్నంకి రాత్రికి ఇంక ఫుల్ గా పెట్టేస్తున్నాను.
వాకింగ్ చేసుకుని వచ్చాం కాబట్టి కొంచెం పర్లేదు.
మళ్ళీ అది పట్టు పట్టచ్చు ఓపిక పట్టి. మా పిల్లలకి ఆకలేసేస్తుంది పాపము. మధ్యాహ్నం తిన్నారు, ఈవినింగ్ ఒక శనగొండే తిన్నాము ముగ్గురుము. అన్ని పనులు అయ్యేసరికి టైం 10 అయ్యింది. మా పిల్లలు మధ్యాహ్నం కూడా పడుకోలేదు కదా, నిద్ర వస్తుంది అంటున్నారు. అసలే రేపు స్కూల్ కూడా ఉంది వీళ్ళకి, ఇంక పడుకుంటాము. Bye bye, good night. నువ్వు చెప్పు.
నువ్వు చెప్పే. Bye bye, good night.